నగరంలో టీడీపీ అత్యంత బలమైన పార్టీగా ఉండేది. ఆ తర్వాత వచ్చిన కాలక్రమంలో కొంత బలహీనపడ్డట్టు కనపడుతుంది అధికార పార్టీ టీఆర్ఎస్ వల్ల. అయితే ఈ మధ్య కాలంలో టీఆర్ఎస్ డబుల్ బెడ్రూమ్ లాంటి ఆకర్షణీయమైన పథకాలతో ముందుకు వస్తుంది. ఈ అధికార పార్టీకి సంబంధించి హామీలని ఎదుర్కోవటంలో కానీ, లేదు ప్రత్యేకించి మీరు ప్రజలకి హామీలు ఇవ్వటంలో కానీ ఎలాంటి వ్యూహం అనుసరిస్తున్నారు మీరు?
ఇప్పుడు ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే డబల్ బెడ్రూమ్లు అది ఇదని ప్రజల్ని ప్రలోభ పెడుతున్నారు, అంతే తప్ప ఇంతమటుకు హైదరాబాద్లోనే ఇప్పుడు కొన్ని లక్షల ఇళ్ళు ఇస్తామని చెప్పారు. హైదరాబాద్లోనే వాళ్ళు ఇప్పటికి 300 ఇళ్ళు కట్టలేదు. ఓన్లీ ఖమ్మంలో 20,000 ఇళ్ళు అప్లికేషన్లు తీసుకున్నారు. ఇంతవరకు మాయమాటలు చెప్పడమే కానీ ఎక్కడా ఒక ఇల్లు కట్టిన దాఖలా లేదు. 2 సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇంతవరకు చెప్పి ప్రజలను ప్రలోభ పెడుతున్నారు కానీ ఇంతకుముందు గతంలో ఇచ్చిన ఇళ్లకే వాళ్ళ స్లాబ్కి వచ్చే దశలో పాడుబడి ఉన్నాయి తప్ప ఇంత మటుకు ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. అన్నీ ఈ ప్రభుత్వం చెప్పే మాటలు నమ్మొద్దని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇంతవరకు కూడా చెప్పడమే తప్ప హైదరాబాద్లోనే నేను 1,00,000 ఇల్లు కట్టిస్తా అని చెప్పారు. హైదరాబాద్లో 300 ఇల్లు కట్టించారు. అది ఎంత కష్టమో మీ ప్రజలందరికీ కూడా గుర్తించాల్సిన విషయం ఉంది. ప్రజలు అధికార పార్టీ వాళ్ళు ప్రలోభ పెట్టి ఏదో చేద్దామని ప్రజల్ని మభ్యపెడుతున్నారు తప్ప అది ఎక్కడా సాధ్యపడిన విషయం, అది అందరూ మీరు గుర్తించాల్సిన విషయం ఉంది.
22వ డివిజన్ అభ్యర్థిగా సరిపూడి సతీష్కే డివిజన్ ప్రజలు ఎందుకు ఓటేయాల్సిన అవసరం ఉంది?
ఈ డివిజన్లో నేను, నా వయసు 31 సంవత్సరాలు. ఈ డివిజన్లో నేను పుట్టి పెరిగాను. ఈ డివిజన్లో ప్రతి ఇంటితోటి నాకు మంచి అక్కల చెల్లెళ్ళ అందరితోటి మంచి సంబంధాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కూడా నేను వాళ్ళ ఇంట్లో పిల్లవాళ్ళలాగా ఈ డివిజన్ మొత్తం కూడా కలిసి పెరిగాను. ఏదైనా సమస్య వస్తే ఈ డివిజన్ ప్రజలందరూ కూడా వాడు మాకు అందుబాటులో ఉండాడు, మా పిల్లవాడు లేకపోతే మా తమ్ముడు, మా అన్నయ్య అని చెప్పుకునే పరిస్థితి. ఇక్కడ ప్రజలందరికీ కూడా నేను అలాగే వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి అడగాల్సిన పని లేదు. వాళ్ళు ఒక్క ఫోన్ చేస్తే చాలు, నేను వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎనీ టైం ఒక్క నిమిషంలో కూడా వాళ్ళ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాను. ఎందుకంటే నేను ఈ డివిజన్లో చిన్నప్పటి నుంచి కూడా నేను కష్టపడి, ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి కూడా నేను కష్టపడి పైకి వచ్చిన వాడిని. మా కుటుంబం కూడా వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి నేను పాడి పరిశ్రమతోటి ఈ డివిజన్ మొత్తం కూడా పలానా సతీష్ అంటే ఈ డివిజన్లో నేను ప్రతి ఇంటికి వెళ్ళి నేను పాలు పోసి ఉంటాను. గతంలో ప్రతి ఇంటికి సతీష్ అంటే తెలుసు. సతీష్ ఎలాంటి వాడో ప్రజలకు తెలుసు. ప్రజలు తప్పకుండా సతీష్ గురించి తెలుసు కాబట్టి తప్పకుండా ఓటేస్తారు.
చివరిగా ఈ అంటే 31 సంవత్సరాల ఏజ్లో ఇప్పటికే మీరు డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇదంతా కాదని రాజకీయాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది?
నేను చిన్నప్పటి నుంచి కష్టపడే పెరిగాను. ఇప్పుడు పలు సమస్యలు నేను ఈ డివిజన్లో చూస్తున్నాను కాబట్టి నేను మా బజార్లో ఇప్పుడు నేను ఏ పని కోసం వెళ్ళినా కూడా ఏ నాయకుడి దగ్గర నాకు పని కాలేదు. ఒక మంచి ఇప్పుడు ఇంతకుముందు గత తెలుగుదేశం పార్టీ, నేను ఎందుకు తెలుగుదేశం పార్టీ, నేను చిన్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ, ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీ గతంలోనే నామానాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలోనే మేము పలు అభివృద్ధి కార్యక్రమాలకి రోడ్లు వేయించుకోగలిగాం. తిరిగి మరి కాలువల డ్రైనేజీలు కానీ నేను సొంతంగా తిరిగి మేము వ్యక్తిగతంగా కూడా చాలా పనులు చేయించుకోగలిగాను ఈ డివిజన్లో. అలాగే ఇప్పుడు ఎందుకంటే నేను మన అభివృద్ధి మనమే చేసుకుందామని నేను ఇలా రాజకీయ ఆలోచనకు వచ్చి నేను నాకు ఏ డబ్బు ఆశించో ఏదో ఆశించాలని నేను రాలేదు. నాకు ఎన్నో ఆఫర్లు కూడా చేశారు, కానీ నేను వెళ్ళలేదు. నాకు ఎటువంటి ఆలోచన లేదు. మమ్మల్ని అధికార పార్టీ వాళ్ళు ఎంతో ప్రలోభ పెడుతున్నారు, మమ్మల్ని వాళ్ళ దౌర్జన్యానికి కూడా గురి చేస్తున్నారు. అయినా కూడా నేను దేనికి లొంగను. నేను ఈ ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచనతోటే ఒక ఆలోచనకు వచ్చి రాజకీయ ఆలోచనకు వచ్చాను.
22వ ఆ డివిజన్లో తను ఇక్కడే పుట్టి పెరిగానని, స్థానిక సమస్యలు ఏంటనేది తనకు పూర్తి అవగాహన ఉందని, ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుగ్గా ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో ప్రజలతోని మమేకమై గత కొన్నేళ్లుగా పనిచేస్తున్నాను. ఈ నేపథ్యంలో స్థానిక ఓటర్లు తనను ఆదరిస్తారని, దీని ద్వారానే ఇదే ఆశయంతోనే స్థానిక సమస్యల పరిష్కారం కోసమే తాను రాజకీయాల్లోకి వస్తున్నట్లు 22వ వార్డు 22వ డివిజన్ టీడీపీ అభ్యర్థి సరిపూడి సతీష్ కుమార్ చెప్తున్నారు.